కబ్జాదారుల చెర నుంచి చెరువుల్ని రక్షించడమే తమ ముందున్న లక్ష్యమంటున్నారు సీఎం రేవంత్. అయితే విపక్షం మాత్రం మరొకలా స్పందిస్తోంది. హైడ్రా పేరుతో రాజకీయ కుట్రకు తెరలేపారని మాజీ మంత్రి Harish Rao మండిపడుతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను టార్గెట్ చేశారని, అనుమతులు ఉన్నా అక్రమమంటూ భవనాలు కూల్చివేస్తున్నారంటూ ఆరోపించారు. పల్లా సహా కొందరు నేతల్ని కావాలని టార్గెట్ చేశారని, రాజకీయ కక్షకు విద్యా సంస్థలు బలి కాకూడదు అన్నారు Harish Rao.
ఓ న్యాయం లేకుండా ఓ నోటీస్ ఇచ్చి నిజానిజాలు తెలుసుకొని తప్పుంటే కొట్టండి, we support. అంతెందుకు, పల్లా రాజేశ్వరరెడ్డి గారి కాలేజీలో చెరువు భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ ఒక్క ఇంచున్నా చెప్పండి, రాజేశ్వరరెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు కొట్టేస్తారు. కానీ మీరు ఏ రూల్స్ లేవు, ఏ నిబంధనలు లేవు, రాత్రి రాత్రి వచ్చి కొట్టమంటే ఇన్స్టిట్యూషన్స్ కొట్టద్దు కదా. దాని ఎఫెక్ట్ ఎవరి మీద పడితే అక్కడ దాదాపు వెయ్యి మందికి వైద్యం పొందుతూ ఉంటారు, అక్కడ వందల మంది విద్యార్థులు చదువుతూ ఉంటారు. ఆ ఇన్స్టిట్యూట్లను కొట్టి రాజకీయంగా పల్లాను ఎదుర్కోలేక ఆర్థికంగా ఆయన దెబ్బ కొట్టడం ఇది సరి అయినటువంటిది కాదు. ఇవాళ పల్లా గారి కాలేజ్ విషయంలో చూస్తే ఆయన మెడికల్ కాలేజ్ నిర్మాణం జరిగిన survey number eight thirteen by P seven ninety six by పికి సంబంధించిన భూమి అది వ్యవసాయ భూమి నుంచి వ్యవసాయేతర భూమిగా కన్వర్ట్ చేస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వు ఇది. ఎప్పుడు ముప్పై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కు ఇది కన్వర్షన్ చేసినారు. చేసినప్పుడు అన్నీ చూసే చేస్తారు కదా, అందులో శిఖం భూమి ఉన్నా ఎఫ్టిఎల్ భూమి ఉంటే చేయరు కదా. When it is converted from agriculture to non agriculture అవన్నీ ఉన్నాయా లేవా చూసుకొనే చేస్తారు.